Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన దాడిశెట్టి రాజన్న గారి నాయకత్వంలో ఆయన ప్రజలకు చేస్తున్న సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అన్న తమ్ము అని చెప్పి, అక్క చెల్లి అని చెప్పి అందరికీ కూడా అందుబాటులో ఉండే మహానాయకుడు దాడిశెట్టి రాజన్న. రాజా గారు నాయకత్వంలో ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎప్పుడూ తోడుండి ఆయన నేనున్నానని చెప్పి ముందుకొచ్చిన నాయకుడు రాజన్న. అందుకని చెప్పి రాజా గారు నాయకత్వంలో ఇవన్నీ మాకు నచ్చే రాజీవ్ గృహకల్పం తరఫున తెలుగుదేశం నుంచి ఇంచుమించు 300 మంది ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అంతేకాదు, తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అసమర్థత ఉన్నారు. ఎందుకంటే చాలా దుర్మార్గం. ఎందుకంటే 2009 నుంచే ఎంతో కష్టపడ్డాం. అదేవిధంగా 2019లో మేము ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో నరకం అనుభవించాం. మా మీద కేసులు పెట్టినాడు ఈరోజు అక్కడ యనమల రామకృష్ణ గారు కూడా తిరుగుతుంటే ఎంత దారుణమో ప్రజలందరూ గమనించాలి. అయ్యా యనమల రామకృష్ణ గారు, మీరు కష్టపడే వాళ్ళని పక్కన పెడుతున్నారండి అయ్యా. మీరు ఏమీ కాని వారిని, ఓట్లు లేని వాళ్ళని మీ చుట్టూ తిప్పుకొని మన గెస్ట్ హౌస్ దగ్గర ఉంటే చాలా బాధాకరంగా ఉండి ఈ రోజున పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ పార్టీకి జగనన్న నాయకత్వంలో, మన దాడిశెట్టి రాజా గారి నాయకత్వంలో ఈ రోజు నాతో పాటు నన్ను నమ్ముకున్న నా కుటుంబ సభ్యులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నీళ్ళు, తమ్ముళ్ళు అందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ పార్టీలోకి ఆనందంగా సంతోషంగా వచ్చాం. రాజా గారు నాయకత్వంలో ఈ రోజు నేను నా ముగ్గురు పిల్లల చేతగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, 35,000 నుంచే 45,000 మెజార్టీ రాజా గారికి వస్తుందని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రాజా గారు ఎమ్మెల్యే అయిన వెంటనే మినిస్టర్ అవుతారు. చూడక్కర్లే, దీంట్లో అసలు ఆలోచించే పనేమీ లేదు. 2 నెలలు ఓపు పట్టండి, మళ్ళీ రాజా గారు గిరాగిరామని పేరు తిరుగుతుంది తుల్లోని. ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వండి. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ మొత్తం త్వరలో ఖాళీ అవ్వబోతుంది. నేను చెప్తున్నాను మనస్ఫూర్తిగా, నేను ఈ రోజున వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చానని కాదు, అందరూ అసమర్థతో ఉన్నారు, మొత్తం అంతా ఖాళీ అయిపోద్ది అక్కడ. అందరూ కూడా రాజా గారి నాయకత్వంలో అందరూ వచ్చేస్తారు. ఎందుకంటే మనకు పనిచేసే వాళ్ళు కావాలి, మనం వెళ్ళినంటే పలకరించే వాళ్ళు కావాలి, ప్రజలంటే ఆదుకునే వాళ్ళు కావాలి. ఈ రోజు ఎవరున్నారండి?
భార్యని పిల్లల్ని అందరినీ వదిలేసుకొని నా ప్రజలు నా జనం అని చెప్పి రాజా గారు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా మాకు నచ్చి మనస్ఫూర్తిగా వచ్చామని తుని నియోజక.